ఐఎన్ఎస్ వర్ష గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం. మొన్న ఒక వీడియోలో విశాఖపట్నం దగ్గర కే ఫోర్ అనబడే ఒక సబ్మెరైన్ లాంచ్డ్ న్యూక్లియర్ మిసైల్ దీని గురించి మనం మాట్లాడుకున్నాం. అంటే డిఆర్డిఓ చరిత్రలో చేసిన అతిపెద్ద ఒక పరీక్ష వైజాగ్ దగ్గర. ఏకంగా మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంగా ఉన్నటువంటి శత్రువు యొక్క లక్ష్యాన్ని ఛేదించగలగడం. అంటే డైరెక్ట్ గా మెయిన్ ల్యాండ్ చైనాను కూడా ఇక్కడ నుంచి టార్గెట్ చేసేవచ్చు. ఎక్కడ విశాఖపట్నం దగ్గర జరిగింది టెస్ట్. ఇవాళ the wall street journal అనబడేటువంటి అమెరికాకు సంబంధించిన పత్రిక ఒక ఆర్టికల్ రాసింది. అంటే ఒకప్పుడు భారత్లో ఏం జరిగినా ఎవరు పట్టించుకునేవారు కాదు, కానీ ఈ రోజు ఒక చిన్న ప్రాజెక్ట్ పేరు వచ్చినా ఫస్ట్ హెడ్లైన్స్ రాసేస్తున్నారు వేరే విదేశాల్లో. ఇండియాలో ఏం జరిగినా వీళ్ళకు హాట్ టాపిక్ అయింది. వీళ్ళు ప్రాజెక్ట్ వర్ష భారత్ చేపట్టింది అని రాశారు. ఎక్కడ ఎవరు ఎక్కడ జరిగింది ఏంటనేది కూడా ఎవరికి తెలియదు అన్నట్టుగా ఒక సీక్రెట్ మిషన్ అన్నట్టుగా మిషన్ అన్నట్టుగా రాశారు. సో సీక్రెట్ మిషన్ అన్నప్పుడు ఆబ్వియస్లీ టార్గెట్ అంతా చైనా మీద ఉంటది. మళ్ళీ ఒకసారి మనం అరుణాచల్ ప్రదేశ్, లడక్ వాడితో మనకు సమస్యలు, ఒక కాన్ఫ్లిక్ట్ ఇలాంటివి ఏమన్నా భారత్ యొక్క జవాబు ఎలా ఉంటుంది అలాంటివి వస్తే అనేది వాళ్ళు చాలా క్లియర్ గా మాట్లాడుతున్నారు. చైనా వాడు ఏదో ఒక రకంగా ఇండియన్ ఓషన్ రీజియన్ ని బైపాస్ చేయాలి, ముఖ్యంగా మలాకా స్ట్రైట్ ఈ ప్రాంతాన్ని క్రాస్ చేసి యూరోప్ వెళ్ళాలనేటువంటి ప్రయత్నం ఉంది చైనా ఎప్పటి నుంచో. ఎందుకంటే అక్కడ ఇండియన్ నేవీ యొక్క ప్రెజెన్స్ అది వాడికి కంఫర్టబుల్ గా లేదు. కాబట్టి వాడు టిబెట్ నుంచి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్, బలూచి బలూచిస్తాన్, గ్వాదర్ పోర్టు, బాల గ్వాదర్ ఎయిర్పోర్ట్, గ్వాదర్ పోర్ట్ నుంచి ఇరాన్, ఇరాన్ నుంచి వెళ్ళిపోవచ్చు అనేది ఒక ప్లాన్. ఇది వర్కౌట్ అవ్వట్లే. కానీ అది పోనీ ఇటువైపు చూసుకుంటే ఇండియన్ ఓషన్ రీజియన్ లో ఇంత పెద్ద ప్రాజెక్టు ఇండియన్ నేవీ వాళ్ళది ప్రాజెక్ట్ వర్ష. అదేంటి అంటే సముద్రం అట్టడుగున ఒక నేవల్ కాంప్లెక్స్. అక్కడ మీరు విశాఖపట్నం దగ్గరికి వెళ్ళి ఒక డ్రోన్ పెట్టారు అనుకోండి, మీకు కార్గో షిప్లు అవి కనిపిస్తూ ఉంటాయి, చేపలు పట్టే వాళ్ళు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఇవి తప్ప ఏం కనపడవు. కానీ ఒక్కసారి అడుగుకు మనం వెళ్ళామనుకో, ఇమాజిన్ చేసుకుంటే ఒక అతిపెద్ద నేవల్ కాంప్లెక్స్ అనేది కనిపిస్తుంది లోపల. అంటే దగ్గర దగ్గర ఒక పన్నెండు అతి శక్తివంతమైనటువంటి ఈ బ్యాలిస్టిక్ మిసైల్స్ అక్కడ ఎస్ఎస్బిఎన్ అంటాం. అక్కడ షిప్ దానికి సంబంధించినవన్నీ కూడా ఇవన్నీ లిటరల్ గా ఒక పన్నెండు సబ్మెరైన్స్ సిద్ధం చేసి ఎవరికి కనిపించవు అవి. మీరు ఒకవేళ ఆలోచిస్తే శాటిలైట్ ద్వారా చైనా వాడు చూసి విశాఖపట్నం వద్ద ఇవన్నీ ఉన్నాయి, సబ్మెరైన్ కాంప్లెక్స్ ఉంది, సో మనం దాని మీద దాడి చేద్దాం అంటే అట్లా అనుకోవడానికి లేదు. ఎందుకంటే సముద్రం అట్టడుగున ఒక పెద్ద కాంప్లెక్స్ లాగా ఒక నగరం టైప్ లో సో టోటల్ షెల్టర్స్, అణ్వస్త్రం కూడా పడినా కూడా ఏం కాదు అక్కడ, చెక్కు చెదరని పరిస్థితి. అలాంటి ఒక రక్షణ వలయంలో మనం పన్నెండు సబ్మెరైన్స్ ని ఈరోజు సిద్ధం చేస్తున్నాం. దీన్నే ప్రాజెక్ట్ వర్ష అని మాట్లాడుతున్నాం. మీరు లోకల్ మీడియాలో చూసారనుకోండి, ఒక Indian Express, Hindu, Times of India ఎక్కడా కూడా ఈ కైండ్ ఆఫ్ ఆర్టికలే రాలే. అంటే ఇప్పుడు ఏమన్నా వచ్చి ఉంటాయి మీ వీడియో మనం చేస్తున్నప్పుడు, కానీ ఓవరాల్ గా చూస్తే వాల్ స్ట్రీట్ జర్నల్లో వచ్చింది వీళ్ళకి వచ్చిన స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ మన ఇంటర్నేషనల్ మీడియాకి. ఎక్కడ విశాఖపట్నం అంటున్నారు, విశాఖపట్నంలో ఎక్కడ ఇలాంటి ఒక ప్రాజెక్ట్ జరుగుతుంది? ఇది టోటల్ గా సముద్రం యొక్క అడుగున ఉంటుంది కదా.
ఆ రోజు ఏం ఆడాం, చైనా వాడు సడన్ గా మనతో యుద్ధానికి వచ్చాం వచ్చాడు. లడాక్ వద్ద ఒక పెద్ద కాన్ఫ్లిక్ట్. సడన్ గా వార్త ఏంటి, సౌత్ చైనా సీ వద్ద ఉండేటువంటి చైనా వాడి యుద్ధ నౌక మీద భారత్ నేవీ దాడి చేసింది అనే న్యూస్ బయటకు వస్తుంది. ఎక్కడి నుంచి అంటే మనం ఇప్పుడు మారుతుంది సబ్మెరీన్ వైజాగ్ లో. సో ఈ కైండ్ ఆఫ్ ప్లాన్స్ ఇక్కడ నుంచి అక్కడ ఉన్నటువంటి వార్షిప్ డెస్ట్రాయ్ చేసింది మనది మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం నుంచి. అంటే మీరు గమనిస్తే జైశంకర్ ఎప్పుడైతే ఆయన ఈ మినిస్టర్ అయ్యారో ఎక్స్టర్నల్ అఫైర్స్ కి, అప్పటి నుంచి కూడా దీని మీద ఎక్కువ కామర్స్, ఈ రీజియన్ మీద ఎక్కువ పెడుతున్నారు. అంటే the great Malabar project అని అంటున్నారు, మీకు మలబార్ ఎక్సర్సైజెస్ అంటున్నారు. ఇవాళ చూస్తే ఇంత ఇంత పెద్ద ప్రాజెక్టులు స్టార్ట్ చేశారు. ఎప్పుడు కూడా మనం కన్వెన్షనల్గా ఏం ఆడతాం, జమ్మూ అండ్ కాశ్మీర్ అంటాం, లడాక్ అంటాం, అరుణాచల్ ప్రదేశ్ అంటాం. కానీ సడన్ గా ఇప్పుడు మ్యారిటైమ్ ఫోకస్ ఏంటి, సముద్రం మీదే కాన్సన్ట్రేషన్ ఎందుకు వచ్చింది? ఇదంతా మీరు అబ్జర్వ్ చేయాలి. చాలా చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇవన్నీ దేశానికి. ఎందుకంటే ఇండో పసిఫిక్ రీజియన్ రీజియన్ అన్నారు అనుకోండి, మన మిత్ర దేశాలు ఆస్ట్రేలియా, జపాన్, సౌత్ కొరియా మన మిత్ర దేశాలు ఇవన్నీ. దీనికి సంబంధించి అమెరికా వాడు, ఫిలిప్పీన్స్, తైవాన్, సింగపూర్, మలేషియా ఇవన్నీ చిన్న చిన్న దేశాలు, ఇవన్నీ మన మిత్ర దేశాలు. వీళ్ళందరూ కూడా చైనాని ఫోకస్ చేస్తున్నారు. కాబట్టి ఇండియన్ ఓషన్ రీజియన్ అన్నారు అనుకోండి మనమే. ఇప్పుడు జో బైడెన్ ఏమన్నాడు, క్వాడ్ యొక్క బాసే ఇండియా అన్నాడు. అంటే ఐఓఆర్ వద్ద ఇండియా యొక్క సెక్యూరిటీ, టోటల్ సెక్యూరిటీ ప్రొవైడరే ఇండియా. సో మనం ఇచ్చినప్పుడు ఇండో పసిఫిక్ రీజియన్ దగ్గర వీళ్ళందరూ కూడా కాపలా కాసే పరిస్థితి. సో అలా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కూడా జమ్మూ అండ్ కాశ్మీర్ గురించి మనం మాట్లాడట్లా, ఇక్కడ ఐఓఆర్ గురించి మాట్లాడుతున్నాం. ఇజ్రాయెల్ కి ఇరాన్ కి మధ్య యుద్ధం అన్నప్పుడు అరేబియా సీ అంతా కూడా ఇండియన్ నేవీ ప్రెసెన్సే కదా మనం చూసాం. ఓట్లను కాపాడడం కానీ, హైజాక్ చేస్తే మన వాళ్ళు వెళ్ళి రెస్క్యూ చేయడం, ఇదంతా కూడా ఓవరాల్ గా చూస్తే ఇంత పెద్ద ప్రాజెక్టు మిషన్ వర్ష అని చెప్పి చెప్పాలి. దీన్ని సీక్రెట్ గా ఎక్కడి ప్రాజెక్ట్ మొదలు పెడతారు, ఎన్ని సబ్మెరైన్స్ ఉంటాయి, ఎటు నుంచి ఎటువైపు ఆపరేట్ చేస్తారు, దీని యొక్క రేంజ్ ఏంటి, ఇది డైరెక్ట్ గా చైనా దాకా వెళ్ళి కొట్టాలి అంటే మీకు మూడు వేల కిలోమీటర్ల పైగా మిసైల్ని ప్రయాణించాలి కదా. సో అలాంటి ఏర్పాట్లు కూడా అట్టడుగునే గమ్ము సముద్రం అట్టడుగునే చేస్తున్నారు. సో ఎవరికి ఏమీ తెలియదు కానీ చైనా వాడికి మాత్రం ఈ ప్రాంతంలో ఇండియో పసిఫిక్ రీజియన్ కానీ ఇండియన్ పసిఫిక్ రీజియన్ లో ఈ ఏరియా మనం సేఫ్ కాదు. ఎందుకంటే మలాకా స్ట్రైట్ అని మారుతుంది చూసారా, అక్కడ సూజ్ కెనాల్ వద్ద యుద్ధం జరుగుతున్నప్పుడు మీకు వేల కోట్ల నష్టం అనేది ఉంటుంది. యూరోప్ దేశాలంతా కూడా అడుక్కు తినేటువంటి పరిస్థితికి వచ్చేస్తారు. అట్లాంటప్పుడు ఒకవేళ మలాకా స్ట్రైట్ వద్ద చైనాకి భారత్కి కాన్ఫ్లిక్ట్ అనుకోండి, ప్రపంచమే సర్వనాశనం. ఎందుకంటే ఎనభై శాతం షిప్పులు, కార్గో షిప్పులు ఈ మార్గం గుండా వెళ్ళేటువంటి పరిస్థితి. అలాంటప్పుడు మలాకా స్ట్రైట్ అనేది ఒక చోక్ పాయింట్. ఈ చోక్ పాయింట్ వద్ద ఎవరు ఉంటారంటే ఇండియన్ నేవీ ఉంటుంది. టోటల్ గా దీన్ని మనం కవర్ లో పెట్టుకుంటాం, కంట్రోల్ చేసుకుంటాం. సో ఇలా మీరు అబ్జర్వ్ చేస్తే ఒకవైపు గ్వాదర్ పోర్టు పాకిస్తాన్ వాడిని గమనించారు, ఇంకోవైపు బంగ్లాదేశ్ చిట్టగాంగ్ పోర్ట్ అంటాం. సో అటువైపు చూసుకుంటే జిబౌటి పోర్ట్ ఉంది, ఇంకోవైపు ఏమో మాల్దీవ్స్, ఇటువైపు ఏమో మయన్మార్. సో చిన్న చిన్న చేతక దేశాలే, కానీ వాళ్ళు అలా అనుకోవట్లే, మీరు మా బాసా, చైనా కూడా ఉంది కదా అని మనల్ని ప్రశ్నించే పరిస్థితి. కాబట్టి టోటల్ ఫోకస్ అంతా మనం ఇండియన్ ఓషన్ రీజియన్ వద్ద పెట్టుకున్నాము. చిన్న దేశాలే అని కాదు, చైనా వాడి స్పై షిప్లు శ్రీలంక వస్తాయి, మాల్దీవ్స్ వస్తాయి. సో వాడిని గమనించడానికి మనం ఇంత పెద్ద ప్రాజెక్ట్ మనకు కూడా కంపల్సరీ ఉండాలి, కావాలి. టోటల్ అమెరికా క్వాడ్ దేశాల యొక్క సపోర్ట్తో మనం ఇంత పెద్ద ప్రాజెక్ట్ చేపడుతున్నాము. సో చైనా బెదిరింపులు, చైనా వల్ల వచ్చే సమస్యలు, దీన్ని అమెరికా వాడు క్లియర్గా అర్థం చేసుకున్నాడు. సో దానికి వాడిని ఎదిరించాలి అంటే భారత్కి ఎంత సపోర్ట్ చేయాలి, ఇండియా యొక్క పవర్ని ఎంతగా పెంచాలి, ఇలాంటి సబ్మెరైన్స్ ప్రపంచంలో కొన్ని దేశాలు మాత్రమే చేయగలిగేటువంటి సబ్మెరైన్స్ మనం తయారు చేయడము, ఒక మిలిటరీ కాంప్లెక్స్ను కూడా సముద్రం అట్టడుగున మనం సిద్ధం చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయము. అంటే ఇది డిజిటల్ మీడియా అంటే అసలు ఎవరు దీన్ని కవర్ చేయట్లే. కాబట్టి మన వాళ్ళు చేసేటువంటి దాన్ని మనం డెఫినెట్లీ అప్రిషియేట్ చేస్తూ ఒక యాభై లైకులు ఇవ్వండి ఈ వీడియోకి, ఓకేనా?